మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి. పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము. ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం, రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తుంటుంది. ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండో పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాసుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏం ఉండదండి. అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు. మిమ్మల్ని ఊరికే లేనిపోనివేవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరు గారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా ధ్యేయము. ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది. దీంట్లో మన నా ప్రమేయం అంటూ ఏమీ ఉండదండి. ధనురాశి వారికి పదహారవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు, పక్ష పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తృతీయంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. ఒక్కరోజు మాత్రం చతుర్థంలో జరుగుతుంది. కానీ మిగతా రోజులన్నీ కూడా తృతీయంలో జరగడం ద్వారా రాహువు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. తద్వారా ఇంటా బయట ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో ఎక్కడున్నా కూడా మీకు ఇరుగు పొరుగు వారి యొక్క సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి ఇంట్లో కూడా. అటువంటి తద్వారా మనకి మనసా వాచా కర్మణ ఏది కావాలంటే అది సమకూరుస్తూ ఉంటారు. తర్వాత తీసుకుంటారు, అది వేరే విషయం. ఒకవేళ ఆర్థికంగా మీకు ఏదో సహాయం కావాల్సి వచ్చింది, ఎవరినో అడిగారు, తప్పకుండా వారు ఆ సహాయం చేస్తారు. ఆ సహాయం చేసిన తర్వాత ఆ ధనాన్ని మీరు ఉపయోగించుకున్న తర్వాత మీరు ఆ ధనాన్ని తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అవసరానికి ఇవ్వడం అనేది కూడా గొప్ప విషయమే. కాబట్టి ఈ విధంగా మీకు మొత్తం మీద ఆర్థికమైనటువంటి ఇబ్బంది ఈ ఈ పక్షం రోజుల్లో మీకు రాకుండా రాహు చూస్తూ ఉంటాడు. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అంటారు. నాలుగవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి దీన్ని కంటక శని అంటారు. ఎందుకంటే సుఖస్థానం, నాలుగవ స్థానం సుఖస్థానం అంటారండి. మనకు అనుభవించే సుఖాలన్నిటికీ కూడా కారణం నాలుగవ స్థానమే. ఆ నాలుగవ స్థానంలో ఉండటం వల్ల ఆ సుఖాల నుండి మనం ఆ సుఖాలు మనం పొందలేకపోతాము. అందుకనే దానిని కంటక శని, పొందవలసినటువంటి వాటిని కూడా పొందలేకుండా గుచ్చు ఒక ముళ్ళు గుచ్చుకున్నట్టుగా గుచ్చుతాడు కాబట్టి అతన్ని అర్ధాష్టమ శని అని చెప్పేసి అన్నారు. శని భగవాను అర్ధాష్టమ శని అన్నారు. వీరికి మనం మనకి వచ్చేటటువంటి ఈ నెలలో వచ్చేటటువంటి ఈ సంకటహర చతుర్థి, హనుమత్ జయంతి, మాస శివరాత్రి ఇవన్నీ కూడా మనం రోజు చదువుకునే శ్లోకంతో పాటు ఆ రోజుల్లో ఆ దర్శనం చేసుకుని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్టయితే ఆయా దేవుడికి సంబంధించి మనకి ఈ శని భగవాన్ యొక్క ప్రభావం నుంచి మనం బయటపడేటట్టు అవకాశం పుష్కలంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక నాలుగవ స్థానంలో శుక్రుడు చాలా, ఇప్పుడు మనం ఏవైతే సుఖాలు మనం కోల్పోతున్నామని చెప్పుకున్నామో ఆ సుఖాలన్నీ కూడా ఆ శుక్రుడు మనకి చక్కగా మనకి అందజేస్తూ ఉంటాడు. అలాగే భార్యాభర్తల మధ్యన అనురాగము, లేకపోతే ఇలాగ పిల్లలకి, లేకపోతే భార్యకి, లేకపోతే మనకు ఎవరికైనా సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, లలిత కళల్లో కానీ ఉన్నట్టే ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వారికి మంచి అవకాశం కల్పిస్తాడు. అట్లాగే షేర్ మార్కెట్లో వాళ్ళకి, టీవీ రంగంలోని వారికి, సినిమా రంగంలోని వారికి కూడా మంచి అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు శుక్ర భగవానుడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శుక్రుని వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఐదు ఆరు స్థానాలలో శుక్ర బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. ఐదవ స్థానంలో ఉపయోగపడకపోయినప్పటికీ ఒక ఐదు రోజుల పాటు పిల్లల మీద దుష్ప్రభావం చూపిస్తాడు. తదుపరి ఆరవ స్థానంలో సంచారం చేసేటటువంటి ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు అంటే పదకొండు రోజులు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులకి ధనానికి ఏమాత్రం లోటు లేకుండా మనల్ని కాపాడుతూ ఉంటాడు ఆ బుధ భగవానుడు. అలాగే సప్తమంలో గురువు, సప్తమంలో గురువు అనేటటువంటిది కూడా చాలా యోగదాయకమైనటువంటిది. ఎందుకంటే పెళ్లి కావలసినటువంటి వారు ఎవరైనా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఉన్నట్టయితే వాళ్ళకి పిల్లవాడు పిల్లకి నచ్చ పిల్లవాడు పిల్ల నచ్చిందని చెప్పటం, పిల్ల పిల్లవాడు నచ్చిందని చెప్పటం, లేకపోతే పరస్పరం ఒకరిలో ఒకళ్ళు ఇష్టపడటం జరగటం, లేకపోతే తాంబూలాలు తీసుకోవటం కానీ వివాహాలు జరగటం కానీ వీటన్నిటికీ కూడా అవకాశం ఉంటుంది. అలాగే భాగస్వామ్యుల మధ్యన వ్యా భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వారి మధ్యన కూడా అభిప్రాయాలు అభిప్రాయాలు చాలా బాగుంటాయి. తద్వారా లాభాలు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం అంతా కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది. సప్తమ స్థానంలో గురు సంచారం. ఇకపోతే అష్టమంలో కుజ సంచారం మాత్రం అంత శుభప్రదమైన ఫలితాలు ఉండవండి. కొంతమందికి కొన్ని గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది, కొన్ని యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది, కొన్ని దుర్వార్తలు వినాల్సిన అవకాశం ఉంటుంది, కొన్ని అపవాదులు పడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది, అవమానాలు పొందవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల కొన్ని యాక్సిడెంట్స్ కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే భాగ్యస్థానంలో కేతు సంచారం, ఇది కూడా ఏమాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. ఇక్కడ మనకి దానాలు ధర్మాలు ఏవి చేయాలనుకున్నా, గుడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోతాం. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలా ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కేతు యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ ధనురాశి వారికి శుక్రుడు అనుకూలంగా బాగా ఉన్నాడు. అలాగే బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఒక పది రోజులు పాక్షికంగా గురువు మంచి ప్రబలమైనటువంటి శుభాలను కలగజేస్తూ ఉన్నాడు. మొత్తం మీద మూడు గ్రహాలను మనం అనుకూలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ మీనరాశి వారికి ఏ ఏ విషయాలు చెప్పుకున్నామో మనం ధనురాశి వారికి ముఖ్యంగా ఏ ఏ విషయాల్లో చెప్పుకున్నామో ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవడంతో పాటు ఈ దేవుడి యొక్క స్మరణ చేసుకుంటూ వాటిలో చేయి జారకుండా, మాట జారకుండా, అలాగే ఇవేవి తప్పకుండా చేసుకున్నట్టయితే అంత అలా చక్కగా నల్లేరు మీద నడకలాగా సాగిపోతూ ఉంటుంది జీవితం. ఈ విధంగా ఆచరించండి. శుభం భూయాత్. మీన రాశి వారికి పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. జన్మంలోనే శని భగవాను యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఇది కూడా ఏళ్ళనాటి శనికి సంబంధించినటువంటిది. జన్మంలోనే కాబట్టి, తనుభావం కాబట్టి ఎక్కువగా అనారోగ్యాలు పొడచూపేటటువంటి అవకాశం ఉన్నది, గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది, ఆలోచన విధానం సరియైన విధంగా ఉండకపోవచ్చు, చెడు వైపు ఎక్కువ ఆకర్షితులు కావచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, శని భగవాన్ ప్రార్థన చేసుకోండి. ఇకపోతే జన్మంలోనే శుక్రుడు మాత్రం సుఫలితాలు ఇస్తాడు అంటే అందులో సందేహం లేదు. ఇక్కడ మనసు బాగుంటుంది, ప్రవర్తన బాగుంటుంది, మంచి ఆలోచనలు వచ్చే విధంగా శుక్ర భగవాను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇకపోతే రాహు కూడా ఒక రోజు ఉంటాడు. పద పక్షం రోజుల్లో రాహు ఒక రోజు ఉండడం అనేది పెద్ద విశేషం ఏమి కాదు. ఆ ఒక్క రోజు కూడా మీకు సుఫలితాలు అయితే ఇవ్వడు. అలాగే మిగతా రోజులు ఏమయ్యాయి అన్నట్టయితే వ్యయంలో ఉన్నాడు ఆయన. మీనం నుంచి కుంభంలోకి వచ్చాడు. ఆయన ఎప్పుడు వక్రగతే కదండి, అంచేత కుంభంలోకి వచ్చాడు. ఆ కుంభంలోనే మిగతా ఒక్కరోజు తీసేసినట్టయితే మిగతా పదిహేను రోజులు కూడా కుంభంలో వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖర్చు ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అలాగే శత్రుభయం పెరుగుతుంది, మనోవిచారం పెరుగుతుంది. అలాగే కొంతమందికి భార్య పోవచ్చు, కొంతమందికి కారాగార శిక్ష పడవచ్చు. పరమ దుర్మార్గులు ఉంటారండి. ఎందుకంటే రాశిగత ఫలితాలు ఇవి, కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం చేత కొంతమంది కారాగార శిక్ష పడవచ్చు, కొంతమంది ధననష్టం జరగచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహు వల్ల జరుగుతూ ఉన్నాయి. వ్యయ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఒకటిలో కూడా ఉప మన ఆయన మనకు ఉపకరించేది ఏమీ లేదు. కానీ ఇక్కడ శుక్రుడు ఉపయోగిస్తున్నాడు. శని అయితే మనకి ఏళ్ళనాటి శనిలోకి వచ్చింది కాబట్టి చెప్పుకున్నాం కదండి. ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. ఇక ద్వితీయ తృతీయ స్థానాలలో బుధుని యొక్క సంచారం జరుగుతోంది. ద్వితీయ స్థానంలో ఒక ఐదు రోజులు సంచారం జరుగుతుంది. ఐదు రోజులు మాత్రం కుటుంబంలో పరిస్థితులన్నీ బాగా చక్కగా చూస్తాడు ఆయన. తదుపరి తృతీయంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మాత్రం మనకి ఎవరి యొక్క సహాయ సహకారాలు అందవండి. గురువు బుధుడు మనకి ప్రతికూలంగానే ఉంటాడు కానీ అనుకూలంగా అయితే ఏమీ లేదండి అక్కడ. ఇకపోతే అదే తృతీయంలో రవి యొక్క సంచారం పది ఈ పక్ష రోజులు జరుగుతోంది. ఈ పక్షం రోజులు రవి మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలు, అందరి యొక్క సహాయ సహకారాలు అందించే ప్రయత్నం ఆయన చేస్తారు. ఈయన ప్రయత్నం ఏం చేస్తాడు? ఒకే రాశిలో ఉన్న రెండు గ్రహాలు మూడు గ్రహాలు ఉన్నాయనుకోండి, ఒకటి తద్భిన్నమైనటువంటి ఫలితాలు ఇస్తుంటే మరొకటి దానికి భిన్నమైనటువంటి భిన్నానికి భిన్నమైనటువంటి అంటే పాజిటివ్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు, కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. ఓకే, అది ఎలా how it is possible అన్న, ఎలా అది సాధ్యము అన్నట్టయితే అంతే, అది అలాగే ఉంటుంది. ఇప్పుడు మీ కుటుంబం, మన నా కుటుంబం ఉందండి, నా కుటుంబంలో నేను డబ్బులు సంపాదించి తీసుకొస్తాను. నా భార్య ఆవిడ ఖర్చులకి, ఆవిడ వ్యవహారానికి ఆవిడ ఖర్చు పెడుతుంది. మా పిల్లలు వాళ్ళ ఫీజులు, వాళ్ళ గొడవలు, వాళ్ళ షోకులు, వాళ్ళ సిల్లు. ఆడపిల్ల ఉంది, దానికి బొట్టు, పిల్లలు, దాని గౌన్లు, అట్లా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారండి. ఒకే రాశిలో మూడు గ్రహాలు ఉన్నా నాలుగు గ్రహాలు ఉన్నా కొన్ని కొన్ని సందర్భాలు కలిసి పని చేస్తారండి. మనం ముంచడానికైనా కావచ్చు, మనం తేల్చడానికైనా కూడా కావచ్చు. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. ఇకపోతే చతుర్థంలో గురువు ప్రతికూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు, అనుకూలమైన ఫలితాలు అయితే రావండి. ఇక్కడ విద్య విషయంలో కానివ్వండి, తల్లిగారితో మనకున్న అనుబంధం కూడా అంత పెద్దగా మనం చూపించలేకపోవచ్చు, ఆవిడ కూడా మన మీద అంత ప్రేమాభిమానాలు చూపించలేకపోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి చతుర్థంలో గురు సంచారం వల్ల, ఇక పంచమంలో కుజుని వల్ల ఈయన కూడా పిల్లల మీద ఎక్కువ దుష్ప్రభావం, చదువు మీద, వాళ్ళ గాయాల మీద, వాటి మీద ఎక్కువ శ్రద్ధ చూపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే ఆరవ స్థానంలో కేతు సంచారం మాత్రం పదిహేను రోజులు జరుగుతుంది. ఒక్కరోజు ఎనిమిదో స్థానంలో జరిగినప్పటికీ ఏడవ ఆరో స్థానంలో మాత్రం మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు కేతు సంచారం. దాని ద్వారా ఆరోగ్యం బాగుంటుంది, ధనానికి లోటు లేకుండా చూసే బాధ్యత కూడా ఆయన తీసుకుంటారు. మనం ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా ఇచ్చేయగలుగుతాము, అప్పు తీసుకోగల తీసుకుందాల్సిన అవసరం వచ్చి తీసుకోవాలనుకున్నా కూడా చాలామంది మనకు సహకరించేటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీనరాశి వారికి కలుగుతూ ఉన్నాయి. చేత కొన్ని గ్రహాలు అనుకూలత, కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది. ఇదేంటంటే కొన్ని కొన్ని రాశులకి కొన్ని గ్రహాలు ఎక్కువ అనుకూలత, తక్కువ అనుకూలతగా ఉండే, ప్రతికూలతగా ఉండే కొన్ని తక్కువ, ఇలా రాశిని బట్టి మారుతూ ఉంటాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ ప్రతి రాశికి కంపల్సరీగా తప్పకుండా అనుకూల ప్రతికూల గ్రహాలు ఉండనే ఉంటాయి. కాబట్టి దీని గురించి ఏం కంగారు పడక్కర్లేదు. ఇది కేవలము రాశిగతమైనటువంటి ఫలితాలు మాత్రమే. మీకు వ్యక్తిగతమైన జాతకం, date of birth, time of birth, place of birth పెట్టుకున్నట్టయితే దాని పూర్తి జాతకం రాయించుకుంటే దీన్ని గోచార ఫలితాలు ఎప్పటికప్పుడు దానికి అనుసంధానం చేసుకుంటూ చూసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. అంతేగాని దీన్ని చూసి కంగారు పడక్కర్లేదు, దీన్ని చూసి ఊరికే మో సంబరపడిపోనక్కర్లేదు. కంగారు పడద్దు, సంబరపడద్దు, రెండు లేవండి. చాలా తక్కువ కంగారు, చాలా తక్కువ సంతోషం మాత్రమే పడండి.
జా వ్యక్తిగత జాతకం తీసుకున్నట్టయితే దాన్ని బట్టి మనం ఎంత సంతోషపడినా, ఎంత కష్టపడినా, కష్టం కష్టమే ఉందండి, దానికి కూడా పరిష్కారాలు ఆ మహానుభావులు చెప్పారు. అవి చేసుకుంటాం, కొంతవరకు దారిలోకి తెచ్చుకుంటాం. కొంత పూర్తిగా తెచ్చుకోలేకపోయినా కొంతవరకు మనం దారిలో తెచ్చుకునే అవకాశాన్ని ఈ మనకి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని అందించినటువంటి ఆ మహానుభావులే మనకి ఆ పరిష్కారాలు కూడా చెప్పి మనకు దారి చేర్చేటటువంటి ప్రయత్నం చేశారు. వారందరికీ నమస్కరిస్తూ శుభం భూయాత్.